మహబూబాబాద్ జిల్లా కేసముద్రం స్టేషన్ గ్రామ పంచాయతీ పరిధిలో అమాయక గిరిజనుల భూమిని అధికారులు, సిబ్బంది అండతో కొందరు కబ్జా చేసి ఏకంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో రవి తన ఇంటిని కోల్పోయాడు. దీనికి నష్టపరిహారంగా వచ్చిన డబ్బుతో ఆ భూమిని కొనుగోలు చేశాడు. కూలీనాలి చేస్తూ జీవనం గడుపుతున్న రవికి ముగ్గురు పిల్లలు. తన కుటుంబానికి ఈ భూమిని ఒకటే ఆధారం. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆ ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోవడంతో అదే ఇంట్లోనే ఉంటూ కూలీనాలి చేసి కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. కాగా స్థలానికి డోర్ నెంబర్ కూడా ఇవ్వడంతో ఆందోళన చెందిన రవి అక్రమంగా వచ్చిన డోర్ నెంబర్లను వెంటనే రద్దు చేసి తన భూమిని తనకు ఇప్పించి ఉన్నతాధికారులు న్యాయం చేయాలని ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశాడు.
ఇప్పుడే ప్రోగ్రామ్ అంటే ఒకసారి రామ్మ, ఒకసారి రాసుకుంటా. అన్న, నా పేరు బాదావత్ రవి, కేసముద్రం స్టేషన్ మాది. కేసముద్రం స్టేషన్లో పంచాయతీ కార్యదర్శి అసెండ్ అయిన ల్యాండ్లకు మా గిరిజనులకు తెలియని వ్యక్తుల పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ని డోర్ నెంబర్లు ఇచ్చి, అక్రమంగా డోర్ నెంబర్లు ఇచ్చి అక్కడ డోర్ ఉన్నదన్నట్టు సృష్టించి డోర్ నెంబర్లతోని భూ కబ్జాలు చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. గతంలో ఇదే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే అది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో అది తప్పు అని తేలిన తర్వాత అతను అంతటా అతను వెళ్ళి రిజిస్ట్రేషన్ రద్దుపరుచుకున్నాడు. రద్దుపరుచుకున్న తర్వాత కూడా అదే డాక్యుమెంటు అదే హద్దులతోటి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వాళ్లకు 1100 గజాలు గతంలో అమ్మినటువంటి డాక్యుమెంటు 234 డాక్యుమెంట్ చూపించి 1100 గజాల డాక్యుమెంట్ చూపించి సుమారు 35 గుంటల భూమి కబ్జా చేసుకున్నారు, అమ్ముకున్నారు. ఇప్పుడు ఉన్నది అక్కడ ఒక 10 గుంటలు మాత్రమే ఉన్నది. అదే డాక్యుమెంట్ అడ్డం పెట్టుకొని ఆ ఉన్న 10 గుంటలు కూడా కబ్జా చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేసుకుంటూ గ్రామ పంచాయతీ నుంచి డోర్ నెంబర్ పొంది రిజిస్ట్రేషన్ చేయించుకొని అదే రిజిస్ట్రేషన్ పేపరు గ్రామ పంచాయతీలో సర్పంచ్ కార్యదర్శి కుమ్మకాయి ఆ పేపర్లు అడ్డం పెట్టుకొని పర్మిషన్ తెచ్చుకొని అన్యాయంగా అక్రమంగా అసెంట్ ల్యాండ్లలో ఇల్లు కట్టుకుంటారు. ఇది ఏంటిది అని చెప్పేసి అడగడానికి పోయిన గిరిజనులను అవతల వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు సాటుమాటున ఉండి పొలిటికల్ పవరు ఇప్పుడు కూడా వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు చేసే పనులు మొత్తం వాళ్ళే చేస్తారు. మేము అక్కడికి వెళ్తే మా కోర్టు నోటీసులని, గ్రామ పంచాయతీ నోటీసులని చూపిస్తారు. ఒక పంచాయతీ కార్యదర్శి ఒక సబ్ రిజిస్ట్రార్కి ఈ ల్యాండ్ డోర్ నెంబరు వెసులుబాటు కల్పించండి, రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పేసి కార్యదర్శి పంచాయతీ కార్యదర్శి సబ్ రిజిస్ట్రార్కి రాయడం జరిగింది. మళ్ళీ అదే కార్యదర్శి అదే డాక్యుమెంటు ఇది రద్దుపరచుకోవాలండి, ఇది కొద్దిగా మా పై అధికారుల ఒత్తిడి ఉన్నది, రద్దుపరచుకోవాలని చెప్పేసి మళ్ళీ అతనే గ్రామ పంచాయతీ నుంచి సబ్ రిజిస్ట్రార్కి లెటర్ పెట్టిండు. ఇదేమిటి, ఎందుకు అన్ని డాక్యుమెంట్ ఎందుకు రద్దు చేయలేదంటే కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఉంది, టెక్నికల్ ప్రాబ్లం వల్ల రెండే డాక్యుమెంట్లు రద్దు అయినాయి, మిగతా డాక్యుమెంట్లు కూడా రద్దు చేస్తాము, టైం పడుతుంది అది అని చెప్పారు. ఈరోజు ఆ డాక్యుమెంట్ రద్దుపరచకుండా అదే డాక్యుమెంట్లతోటి గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ పొందడము, వాళ్ళు కోర్టు నుంచి నోటీసులు పంపడము, మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని తిరుగుబాటు చేసి కొట్టడము, ఇబ్బంది పెట్టడం అనేది చేస్తాను. కార్యదర్శి గారు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ చేస్తాను, నువ్వు నన్ను బెదిరిస్తున్నావు అని చెప్పేసి అతను నన్నే బెదిరించుకుంటా, నేను ఒక అధికారిని, నన్ను ఏం చేయలేవు నువ్వు అని చెప్పేసి గ్రామ పంచాయతీ అధికారి అక్రమ డోర్ నెంబర్లు, డోర్ లేని ల్యాండ్లలో డోర్ నెంబర్లు ఇచ్చుకుంటూ గతంలో కూడా బీఆర్ఎస్ నాయకులు రిజిస్ట్రేషను చేయించుకొని ప్రభుత్వ కాలేజీలలో కాలేజీ ముందు ఉన్న భూములకు, గుడి పక్కన ఉన్న భూములకు డోర్ నెంబర్లు తెచ్చుకొని ఒక నలుగురు ఐదుగురు డాక్యుమెంట్లు పేరు మారిపోతున్నాయి, సైడ్ మీదకి ఎవరు రావట్లేదు. డాక్యుమెంట్ డోర్ నెంబర్లు తీసుకొని డైరెక్ట్ ఫీల్డ్ మీదకి రాకుండా ఆ డోర్ నెంబర్తో ఇంకొకరికి రిజిస్ట్రేషన్, ఇంకొకరికి రిజిస్ట్రేషన్, ఇంకొకరికి 3-4 డాక్యుమెంట్లు చేతులు మారిపోతున్నాయి. అది మొత్తం కంప్లీట్ ప్రభుత్వ ల్యాండ్, అసెంట్ ల్యాండ్, అసెంట్ చేసిన ల్యాండ్ గతంలో వాళ్ళు కాలేజీకి కావచ్చు, గుడికి కావచ్చు, వాటికి విరాళంగా ఇచ్చిన భూమిని కూడా వాళ్ళు గతంలో వచ్చే రోజులలో రోడ్డు వెడల్పు అయితే భూమి పోతుంది, కాంపౌండ్ కూడా కూలిపోతుందని వాళ్ళు కొద్దిగా బాగా సెట్ బ్యాక్ అయ్యి కట్టుకున్నారు. కట్టుకున్న దాని ముందు స్థలం ఉందని సుమారుగా ఒక కోటి రూపాయల ల్యాండ్ కబ్జా చేసిండని మొన్న రీసెంట్గా వాళ్ళ పేర్లతో సహా స్టేట్మెంట్ పేపర్కి వచ్చింది. అయినా కూడా ఒక్క అధికారి కూడా ఇంతవరకు స్పందన లేదు, ఎవరు ఎంక్వైరీ కూడా రాలేదు. మీడియా మిత్రులు తప్ప ఏ ఒక్క అధికారి వచ్చి ఇక్కడ ఏం చేస్తారు, ఎట్లా జరిగింది, 1 కోటి రూపాయల ల్యాండ్ కబ్జా అయింది, స్టేట్మెంట్ వచ్చింది, ఒక్కరు కూడా ఈరోజు పొలం కాడ రైతులు గెట్టు పక్కన చిన్న పంచాయతీ అయితే తెల్లారే పరిష్కారం అవుతుంది. అదే trs గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది ఏంది ఇంత అన్యాయం అని ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఎవరి దగ్గరికి పోయినా కూడా ఒక్క లీడర్ కూడా స్పందించి ఇది తప్పు, ఇది ఆ విధంగా చేయకూడదు, ఇది ఇట్లా చేయకూడదు అని చెప్పేసి ఇంతవరకు ఒక లీడర్ చెప్పలేదు. ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయినా కూడా వాళ్ళే నడిపిస్తారు, వాళ్ళే చేస్తారు. ఇదేమిటి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అది అంటే మేము లీగల్గా కోర్టుకు పోయినాం. ఓపెన్ ల్యాండ్ మీద డోర్ ఎక్కడుంది, అక్కడ డోర్ ఉందని చెప్పేసి కార్యదర్శి ఎట్లా వెసులుబాటు కల్పించామని సబ్ రిజిస్ట్రార్ కోరుతాడు. అక్కడ డోర్ లేదు, డోర్ ఉందని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేస్తారు, కోర్టుకు పోతారు, నోటీసులు తెస్తారు, అది పాత ఇల్లు లేదా కూలగొట్టి కొత్త ఇల్లు కడతానట్టుగా గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ ఇస్తారు.
కలెక్టర్ గారికి వినతి పత్రం.
అది కలెక్టర్ గారికి గతంలో ఇచ్చినాము. గతంలో ఇచ్చిన దాని మీద రిజిస్ట్రేషన్ రద్దు చేసుకున్నారు. రద్దు పరుచుకున్న తర్వాత కూడా అదే హద్దులల్లో అదే డోర్ నెంబర్ తోటి మళ్ళీ అదే విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న కూడా డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి అందరికీ లెటర్ ఇచ్చాను. ఇద్దరు స్పందన లేదు. ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చినాము. దయచేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి నా భూమి నాకు ఇప్పించాలని కోరుకుంటున్నాను.